ఈ రెండు అయితే పెట్టిద్దాం, తర్వాత ఇంకా కొద్ది రోజులు, ఒక సంవత్సరం 2 నెలలు పెద్దామని.
పెట్టి పెట్టకపోతే మన అదే
నిజమే, నిజమే కానీ ఇప్పుడు మనం రెండింటి కోసమే శాంక్షన్ చేయించినాం యాక్చువల్గా. రెండింటి కోసం ఇది కారుతోటి ఇప్పుడు నీకు మళ్ళీ పోతున్నా, మంచిగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పెట్టిద్దాం.
సముద్రమేనే.
అంటే గల్లెట్ అక్కడ వంగుతుందా? అక్కడ వంగుతుంది, పైనుంచి పైనుంచి వస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పేటవా, చేసి 2 నెలలు కాలే, అభివృద్ధిని మనం లేని కాడ చేయించుకోవాలి కానీ ఉన్న కాడ ఎందుకు చేయించుకున్నాడు? ఎందుకు ఎందుకు గుల్ల పెట్టాలి?
ఇది కాలకపోతే కిందికి రావు మామ.
ఎందుకు అలా పెట్టాలి? నీకు ఇది కారకపోతే రావు, ఆ గాడి కారకపోతే రావు.
నరేష్, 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 నరేష్,
మనది మన సేమ్ ఇంతే పైపు, అది కూడా చేయించింది నేనే కదా, సేమ్ అంతే పైపు. ఏ రెండే
ఈ లైన్ కరెక్ట్ ఉందా?
2 సంవత్సరాలు.
ఇప్పుడు ఫుల్ అయింది, ప్రాబ్లం ఉంటేనే ఫుల్ అయింది కదా, అదే పెద్ద పైప్ అంటారు. మధ్యలో కూడా లైన్ ఇట్లా ఉన్నాయంట అన్న.
ఎట్లేసిరా మరి? ఇక నువ్వు ఏంటంటే ఈయన ఎన్నో ఉన్నాడు కానీ
వాళ్ళు రోడ్ చేసిన వాళ్ళే కదా. ఇంతకుముందు వెంకటేశ్వర పిలిచిన పిలిస్తే ఆ లైన్లో ఉన్న అప్ డౌన్
ప్రాబ్లం ఉంటుంది అన్న.
అప్ డౌన్ ఉన్నాయి.
అనవసరంగా ఇప్పుడు అక్కడిది మనకు అక్కడిది శాంక్షన్ కాదు. ఖాళీ పంట రోజు కారుతుంది సమస్య. మళ్ళీ ఎవడన్నా వస్తే
అక్కడ ఎక్కడ దృష్టిలో పెట్టుకోవాలి.
అన్న, ఇప్పుడు లక్ష్మణ్ దేవేంద్ర గారితో మాట్లాడినా ఆ లైన్ కూడా అవసరమైతే వారంలో శాంక్షన్ చేపిద్దాం అంటుడు, చేసుకోమన్నాడు.
ఒకటి రిస్క్ తీసుకొని
వాళ్ళు చెప్పేది ఏమన్నది మన ఇష్టమే.
మనమైతే వేసేద్దాం.
పని పని అవుతుంది.
ఇప్పుడు ఏమన్నా జామ్ అయితేనే నీకు బ్లాక్ అవుతుంది.
కృష్ణ, వేసేద్దాం, ఊరికెందుకు మనం
ఇప్పుడు సగం సగం
వేసేమన్నా
అదే
ఏ క్లియర్ ఉంటుంది, వేసేయండి.
అదే సైడ్ పండు మధ్యలో
ఏ సైడ్ తవ్వినా కానీ తలకాయ తెలియదు రాజకీయం.
అన్న, మళ్ళీ ఇప్పుడు నీకు ఫ్లోటింగ్.
నేను చేయడానికి దేనికి వచ్చినా నేను నాకు చెప్తలేదు.
ఇది కంటిన్యూ నెక్స్ట్ 1 వీక్ 10 డేస్ అది కూడా పెడతాను. దేవుని దయ వల్ల తీసుకొచ్చాడు.
మా భరతాలు ఎటువా?
మళ్ళీ అది ఏమైందంటే
సెంటర్ నుంచి చేస్తానా బార్ కాస్తానా అధ్వానం అయితే రోడ్లు. మీకు ముందుగా మంచిగా బహిరంగంగా చెప్తున్నా, గలీజ్ బస్తీ తయారవుతుంది మధ్యలోకి వెళ్ళేస్తే.
మధ్యన వేసినావు అనుకో, మోరీలు తీస్తాడు, అన్నే వేస్తాడు. ఎండ దాకా అది కుప్ప నువ్వు ఎంత ఫోన్ చేసినా
అక్బరేనా
అదైతే వాస్తవం, అదైతే
ముట్టుకోడు,
అన్నాడు ఒకటే అబ్జర్వ్.
వాస్తవం.
మస్తు ప్రాబ్లం అవుతుంది అది.
ఈయనే ఏదో అట్లా పాతీలు కాబట్టి అరుగులు లేవిడు. ఈ అరుగులు ఈడికి వస్తాయి, ఆ అరుగులు ఆడికి వస్తాయన్న. మధ్యలో నువ్వు తీస్తే కుప్పలు తీసిపోతారు. రేపు పొద్దుగాల సిల్టు నీటితో కుప్పలు తీసి గ్రీన్ హిల్స్ ఎట్లయింది ఇప్పుడు పరిస్థితి?
మొత్తం వర్షం ఇట్లా మరి
ఏం బావు బండ్లు ఇక మస్తు ప్రాబ్లం.
ఇప్పుడు నువ్వు ఎట్లా అంటున్నావు గంట
ఇప్పుడు మొన్న మా కాలనీలో అట్లనే అయింది.
ఇక్కడ దీని ఫోన్ చేస్తే అసలు చేయరాదు, అక్కడ నీళ్ళు వచ్చి అంతా
అన్న
మరి ఎట్లా చేద్దాం అనుకుంటున్నావు? జరా ఎట్లా చేద్దాం అనుకుంటున్నావు?
సెంటర్ అంటారు వాళ్ళదేమో
అక్కడ పక్క అన్నీ.
అక్కడ వాటర్ లైన్ ఉంది, వాటర్ లైన్ ఉంది కదా,
పక్కే వాటర్ లైన్ పోతే వాళ్ళు వేసిస్తారు, నీకు ఎందుకు?
వాటర్ ఉంది, పైప్ లైన్ ఉన్నాయి.
వాటర్ పైప్ లైన్ ఉంటే వాళ్ళు వేసిస్తారు, ఏమైనా ప్రాబ్లం అయితే.
అట్లా అంటే లేడే, పెద్ద పైపే
లైన్ ఉన్నా సారు. ఇప్పుడు అన్న, ఇది వాళ్ళు కట్టేది ఓపెన్ నాలా కాదు, ఇది ఓపెన్ నాలా కాదు, పైపులు వేసి జాయింట్ చేసి కడతారు.
రబ్బర్ పైపు కొంత పడుతుంది.
ఆడ కూడా మరి బొర్రెలే ఉన్నాయి మావి కూడా. మరి ఇది ఓపెన్ నాలా అయితే ఇవన్నీ మాట్లాడాలి మనం. వాళ్ళు వేసే పైపులు అవి వాటర్ ఉంటే ఏమవుతుంది? ఏం కాదు.
అంటే ఈ పక్క వెళ్ళి పెడతావా?
మనం హస్తకరం చేస్తాం కదా, నీళ్ళు పోస్తూనే ఉంటాం, అంతా రాలిపోతూనే ఉంటుంది. ఇది అది అట్టనే అయింది.
అదే అన్న, ఇప్పుడు నువ్వు ఎట్లా ఇటు పక్క పెడదామంటున్నావా?
అటు పక్క వాటర్ లైన్ ఉంది అంటుండే. వాటర్ లైన్ ఉంటే ఏమవుతుంది?
వాటర్
నష్టం ఏముంది?
చేయలేవా? వాటర్ లైన్ చేయలేమా?
ఏం లే, వాటర్ లైన్ ఉంటే మళ్ళీ
రెండు ఒక దిక్కు అయితే
రెండు ఒక దిగంటే పొల్యూషన్ స్టార్ట్ అవుతుంది అన్న.
పొల్యూషన్ స్టార్ట్ అవుతుంది.
పొల్యూషన్స్ వస్తాయి, కలెక్షన్లు ఉంటాయి కాబట్టి.
Side water line, one side drainage line system. మరి అలాంటప్పుడు ఇటు వేయాలి, మరి
ఇక వాటర్ లైన్ ఉంటే కష్టం లేదు ఇక.
ఇది సెట్ కాదు కదా అన్న, ఇది ఆల్రెడీ ఇప్పుడు ఉంది కాబట్టి సెట్ కాదు, మొత్తం తీయాలి మొత్తం.
అలాంటప్పుడు ఇటు వేయాలి. మరి చెట్టు కాదు.
డబల్ పని అవుతుంది మళ్ళీ.
దీని నుంచి 2 ఫీట్లు జరుపుకొని వేసుకోండి, 2 ఫీట్లు జరుపుకొని వేసుకోండి, అయిపోతుంది.
2 ఫీట్లు జరుపుకొని ఓ 2 ఫీట్లు జరుపుకొని వేసుకోండి మళ్ళీ.
2 ఫీట్లు జరిపేసుకోరు మరి.
అదే 2 ఫీట్లు.
మరి సెంటర్ కాకుండా
ఇగో అక్బర్ భాయ్, ఇప్పుడు ఇక ఈ నిలబడి కాడికి వెళ్ళి వేస్తాడు, ఇక్కడికి వెళ్ళి జరిపి.
నేను అధ్యక్షుడు చెప్పాలి, అధ్యక్ష.
అన్న నేనేమంటున్నా ఇస్మాయిల్ భాయ్, ఇక్కడ తిరిగేది మీరు మేము కాదు, టోటల్ మల్లాపురం పబ్లిక్ తిరుగుతుంది.
ఇక నేను అనేది ఏంటంటే.